ఉంటారు. అలాంటి వాళ్ళు పెంచుకుంటే సృష్టి ఎక్కడ ఆగిపోతది?
సృష్టి ఆగిపోతుంది అనే వాళ్ళకి మనం ఇంకొక ప్రశ్న వేయొచ్చు. పెళ్లి కాకముందే ప్రెగ్నెన్సీలు తెచ్చుకొని రోడ్డు పక్కన చెత్త కుప్పలో పిల్లల్ని వేసేవాళ్ళు అక్కడ ఎందుకు ప్రశ్నించరు?
అవును. అవును. అదే కదా! అసల యాక్చువల్లీ అసల మేము ఈ ఈ యానివర్సరీకి పాపని తెచ్చుకుందాం అనుకున్నాము.
My next question అదే, అసలు పిల్లల గురించి ప్లానింగ్ ఏంటి అని అడగబోతున్నా, మీరే చెప్పారు.
<laughs>
ప్లీజ్.
అవునా?
Yeah!
యానివర్సరీకి పాపని తీసుకోవాలని అనుకున్నాము.
ఓకే.
బట్ ఏమనుకున్నామంటే నెక్స్ట్ ఇయర్ మేము కొత్త ఇల్లు తీసుకోవడానికి హైదరాబాద్‌లో ప్లాన్ చేస్తున్నాం.
ఓకే.
సో, అది తీసుకున్న తర్వాత ఇక్కడి నుంచి వెళ్తాం గదా!
హ్మ్.
అప్పుడు అక్కడ కొత్త లైఫ్‌లో కొత్త పాప అనుకున్నాము.
హ్మ్.
సో, అందుకని ఈ ఇయర్ ఆపాల్సొచ్చింది.
బేబీని అడాప్ట్ చేసుకుంటారా?
హ్మ్.
లేకపోతే లైక్ There is చాలా పాలసీస్ వచ్చినాయి అన్నారు కదా!
అంతే. అన్నారు సరోగసి అది ఇది అని.
సరోగసి అది ఇదని.
బట్ నేనేమనుకున్నానంటే ఒక మంచి పాపని తనకి లైఫ్ ఇద్దాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎక్కడో పుట్టిన పాప అయినా కూడా నా పాప అని దత్తత తీసుకొని ఆ అమ్మాయికి మంచి లైఫ్ ఇద్దాము.
యెస్. It's true. అవును.
ఒక బాబుని తీసుకుందాం ఇద్దరు పిల్లలతో.
హ్మ్.
వాళ్ళని ఒక మంచి స్టేజ్‌లో నిలబెట్టాలి.
హ్మ్.
ఒక మంచి కపుల్‌గా అనేది మా goal.
It's true. Great thing.
So, next year
చాలా మంది అబ్బాయిలకి తన పిల్ల, తన రక్తము కావాలని అట్లుంటది. మీ ఒపీనియన్ ఏంటి దీనిపైన? అడాప్షన్ పైన?
అడాప్షన్ పిల్లల మీద అంటే ప్రేమ ఉండాలండి. అది రక్తమా కాదా అని కాదు గానీ, ఇప్పుడు మనకు ఆ ఛాన్స్ లేదు కాబట్టి, సో, మనకొచ్చేవాళ్ళే పిల్లలుగా మనం అనుకోవాలి.
అవును. It's true. అవును.
సో, అనుకోని పెంచాలి. మంచి స్టేజ్‌లో మన బ్లడ్ రిలేషన్ పిల్లలు ఎలా పెంచుతామో అదే ప్రేమ ఈక్వల్ లవ్‌తోనే వాళ్ళని పెంచాలి.
అట్లా.
పెద్దోళ్ళని చేయాలి.
హ్మ్.
ఒక మంచి ప్రయోజకులను చేయాలని నేను అనుకుంటున్నాను.
It's true. It's true. Me ఫ్యామిలీ యాక్సెప్ట్ చేస్తారంటారా దీనికి?
హ్మ్. చెయ్యాలి. చేస్తారు. ఎందుకు చేయరు?
ఖచ్చితంగా చేస్తారు.
చాలా మంచివాళ్ళు.
Of course. ఆ!
మా అత్తయ్య, మామయ్య గాని అందరూ మంచివాళ్ళు. ఈయన ఏం చెప్తే అట్లా.
మోస్ట్ ఆఫ్ ది ఎందుకంటే ఈ క్వెషన్ అడిగాను. మోస్ట్ ఆఫ్ the ట్రాన్స్‌ని పెళ్లి చేసుకుంటా అనంగానే పిల్లలు కావాలి, వారసులు కావాలి అనుకుంటారు
అవును. అవును.
ఫస్ట్ అవునండి.
కుటుంబాలు.
ఫస్ట్ సొసైటీ ఆలోచించేది అది.
అందు యాహ్!
పిల్లలు, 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 పిల్లలు ఒక
ఒకే ఒక్కసారి బాధపడ్డాననమాట.
అవును.
ఎమోషనల్ వేరే ఒక ఇంటర్వ్యూకెళ్ళిన రోజున ఇప్పుడు ఈ నెల నా కన్నీళ్ళు తుడిచారు.
హ్మ్.
అప్పుడు బాధపడ్డారు.
హ్మ్.
పిల్లలంటే చాలా ఇష్టం ఆయనకి.
అవును.
కానీ ఏ రోజు నీకు పిల్లలు పుట్టరు, ఇట్లాంటి మాటలు ఏ రోజు అనలే.
హ్మ్.
నా బ్లడ్ రిలేషన్ కావాలి, నాన్న త్వరగా తెచ్చుకుందాము అని అనుకున్నాము. బట్ మొన్నే మేము రీసెంట్‌గా అమ్మకి ఇల్లు కట్టడం వల్ల సో, కొన్ని కమిట్మెంట్స్ ఉండి మేము లేదు ఇంకొన్నాళ్ళు కష్టపడి ఒక 1 ఇయర్ తర్వాత ఇక్కడ తీసేసుకొని ఇంక సెటిల్ అయిపోదాము.
హ్మ్. హ్మ్.
నేనింకా యూట్యూబ్
ఓకే. ఇక్కడ ఇల్లు తీసుకుందాం అనుకుంటున్నావు. ఊర్లో కూడా హౌస్ కట్టావు. నీ వీడియోస్ చూసాను.
మొన్న రీసెంట్‌గా గృహప్రవేశం అయింది.
దానికి ఎంత కష్టపడ్డావు? ఎంత ఖర్చయింది దాని గురించి?
చాలా అసల. యాక్చువల్లీ అది 1,50,00,000 అయింది.
ఓహ్!
హ్మ్. దాంట్లో యూట్యూబ్ అమౌంట్ కూడా యాడ్ అయింది.
యాహ్!
చాలా ప్రతీదీ ఉంది. నా కష్టం ఉంది, నా సుఖం ఉంది.
హ్మ్. యెస్.
అన్నీ ఉన్నాయి అందులో.
హ్మ్.
బట్ ఎళ్ళాలి ఈ 10థ్‌కి. <chuckles> మా అమ్మగారు ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నారు.
ఓకే. హ్యాపీ ఉన్నారు.
హ్మ్.
అమ్మ, అక్క వాళ్ళందరూ ఆ ఇల్లు చూసి, నిన్ను చూసి ఎంత హ్యాపీ ఫీల్.
కుళ్ళిపోతున్నారు చాలా మంది.
<chuckles> ఆఫ్ కోర్స్ కుళ్ళిపోతారు.
ఆ!
చేందు పళ్ళున్న చెట్టుకే రాళ్ళేస్తారన్నట్టుగా సక్సెస్ అయిన వాళ్ళకే ఇయి ఉంటాయి ఖచ్చితంగా.
యెస్. నార్మల్‌గా కట్టొచ్చు.
ఆ!
ఏముంది మా మమ్మీకి ఒక ఇల్లు చిన్నగా కట్టొచ్చు. ఒక 30, 40 లాక్స్‌లో.
అవును. హ్మ్.
బట్ నేనేంటంటే మా అమ్మగారు ఎక్కడ ఆ బాధ ఫేస్ చేయకూడదు.
హ్మ్.
మా అమ్మగారు ఎళ్ళినప్పుడు ఒక రాణిలా ఉండాలి. నాకు చిన్నప్పటి నుంచి ఒక డ్రీమ్.
హ్మ్.
మా అమ్మకి సెకండ్ ఫ్లోర్‌లో అలా చూస్తూ ఉండాలి.
హ్మ్.
అలా నాకు చాలా ఇష్టం మా మమ్మీ అంటే.
ఓకే.
సో, నేను అలా ప్లాన్ చేసుకున్నాను. మా అమ్మగారి కోసం ఒక మంచి హౌస్ కట్టాలి.
హ్మ్.
మహారాణిలా ఉండాలి.
హ్మ్.
నేనిలా మారినందుకు కూడా ఒక ఆడపిల్లలాగా నేను ఏదైతే చేయాలో నా ఫ్యామిలీకి ప్రతి దాంట్లో నేను సపోర్టే ఉన్నాను. దానికి మా వారు గూడా.
హ్మ్.
అటు గూడా ఈయన హ్యాండిల్. ఇప్పుడు ఆయన ఎలా అంటారంటే నాకు 2 ఫ్యామిలీలు అంటారు.
హ్మ్.
నాకు అత్తే అమ్మ అంటారు. అమ్మే అత్త అంటారు. అసలు చాలా బావుంటారు.
హ్మ్.
ఏదైనా నేను చిన్నగా ఎందుకు టిఫిన్ చేయలే ఇవాళ అని మా అమ్మగారు నాకు ఫోను చేసి అంటూ ఉంటారు.
<chuckles> ఓకే.
అల్లుడంటే అంత ఇష్టం. నువ్వే ఏదో చేసావు. అసలు నన్నసలు సపోర్ట్ చేయదు మా అమ్మ.
<laughs> <laughs> It's great.
<chuckles>
అయితే రాజుగారికి ఇంకొక అమ్మ దొరికారు.
అంతే. <chuckles>
సో, ఆ ఇల్లు అయిపోయింది కదా! ఇప్పుడు ఇక్కడే ప్లాన్ చేస్తున్నారు హౌస్.
అవును.
హౌస్ తీసుకున్న తర్వాత బేబీని అడాప్ట్ చేసుకుంటారు.
అవునమ్మా. ఆ! అంతే.
మీ ఇద్దరి ఫ్యూచర్ ప్లానింగ్స్ ఏమన్నా? డ్రీమ్స్, గోల్స్, హౌస్, బేబీ కాకుండా.
ఆ! మా ఇద్దరికి అయితే ఇంకా ప్లానింగ్స్ అంటే నేనేమనుకున్నామంటే, హౌస్ ఎలాగో మేము అనుకున్నది అవుతది కాబట్టి, మేమేమనుకున్నామంటే ఒక స్టేజ్‌లో ఉండి ఒక లంప్ సమ్ అమౌంట్ బ్యాంక్‌లో మనం పెట్టుకోవాలి.
హ్మ్. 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 హ్మ్.
పిల్లలకి ఒక మంచి ఫ్యూచర్ ఇవ్వాలి.
అవును.
పిల్లలు అందరూ తెచ్చుకుంటారు. బట్ నా వల్ల నా పిల్లలు సఫర్ అవ్వకూడదు.
హ్మ్. హ్మ్.
మా వల్ల వాళ్ళెప్పుడూ ఒక మంచి స్టేజ్‌లో ఉండాలి. వాళ్ళకొక మంచి లైఫ్ ఇవ్వాలి. ఎడ్యుకేషన్ అనేది లైఫ్‌లో చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
నా థాట్.
అవును.
ఇంకా అంతే, ఇంకా బోర్ డ్రీమ్స్ ఏం లేవు. చిన్న లైఫ్‌లో ఇప్పటివరకు చాలా కష్టపడ్డాము.
హ్మ్.
ఇక నెక్స్ట్ ఇయర్ నుంచి ఇప్పటివరకు టూర్స్ ఎళ్ళలేదు.
హ్మ్.
సరదాగా టూర్స్ ఎళ్ళాలి అని అనుకుంటున్నాం.
సో <chuckles> అవునవును.
పిల్లలకి ముందే ఎళ్ళిపోవాలి. <chuckles> మళ్ళీ తర్వాత ఎళ్ళడానికి కుదరదు.
సో